నమస్కారం, Nandyal news nine స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో ప్రజలకు పీఎం సూర్య ఘర్ పథకంపై అవగాహన కల్పించిన విద్యుత్ శాఖ అధికారి రామయ్య. నంద్యాలలో వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం జాయింట్ కలెక్టర్ విష్ణుచరణకి వినతిపత్రం అందజేసిన వైసీపీ నాయకులు. రాక్షస పాలన ముగించి ఏడాది గడిచింది. రాష్ట్రంలో సుపరిపాలన ప్రారంభమై సంబరాలు జరిపిన జనసేన పార్టీ నాయకులు రాచమడుగు సందు సుందర్. నంద్యాల జిల్లాలో ఎవరైతే ప్రైవేటు స్కూళ్ళకు ఆన్లైన్లో సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా వారి పాఠశాలలో చేర్పించుకోవాలి. విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. నంద్యాలలోని ప్రజలకు పీఎం సూర్య ఘర్ పథకంపై అవగాహన కల్పించి విద్యుత్ శాఖ అధికారి రామయ్య నంద్యాల పట్టణంలోని స్థానిక ఎస్బీఐ కాలనీ చెరువు కట్టపై ప్రజలకి, మహిళలకి, వాకర్స్కి పీఎం సూర్య ఘర్ పథకంపై విద్యుత్ శాఖ ఏఈ రామయ్య వారి సిబ్బంది అవగాహన కల్పించారు. రామయ్య బృందం ప్రజల్లో సోలార్పై చైతన్యపరుస్తూ వారిలో ఉన్న అపోహలను అక్కడికక్కడే సమాధానం చెబుతూ వారికి అర్థమయ్యే రీతిలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏఈ రామయ్య మాట్లాడుతూ పీఎం సూర్య ఘర్ ఉచిత విద్యుత్ పథకం అమలు చేస్తున్నామని, ఈ పథకం కింద ప్రజలు స్వచ్ఛందంగా ఇంటిపై రూప్ టాప్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని అన్నారు. ఇంటిపై రెండు కిలోల water roof top solar plant ఏర్పాటు చేసుకుంటే నూట యాభై యూనిట్ల వరకు, మూడు కిలోల water roof top solar plant ఏర్పాటు చేసుకుంటే మూడు వందల యూనిట్ల వరకు ప్రతి నెల ఉచితంగా విద్యుత్ పొందవచ్చని అన్నారు. ఇంటిపై ఏర్పాటు చేసుకునే రూప్ టాప్ సోలార్ ప్లాంట్కు ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని, కిలో వాట్కు ముప్పై వేలు, టూ కే డబ్ల్యూకు అరవై వేలు, త్రీ కే డబ్ల్యూకు డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీ ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. అదేవిధంగా మీరు కూడా సోలార్ ద్వారా డబ్బులు మీ అకౌంట్లోకి వస్తాయని తెలిపారు. సోలార్పై అవగాహన కల్పించిన రామయ్యకు వాకర్స్ అసోసియేషన్ ధన్యవాదాలు తెలిపారు.
త్రీ హండ్రెడ్ యూనిట్స్ కాల్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. త్రీ హండ్రెడ్ యూనిట్స్ అంటే మీకు బిల్లు ఫ్రీగా ప్రతి నెల రెండు వేలు రెండు వేల ఐదు వందలు వచ్చే బిల్లు నూట యాభై రూపాయలు రెండు వందల రూపాయలు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి దీని మీద దృష్టి పెట్టి ఈ నంబర్కి కానీ లేదంటే మా యొక్క డిపార్ట్మెంట్ నంబర్కి కూడా మేము డ్యూటీ సెక్షన్ మీకు అందరికీ తెలిసి ఉంటుంది. నా number nine double four zero eight one double three nine seven. మేము మీకు ఖచ్చితంగా తీరుస్తాము. దీని గురించి ఇంకొక ముఖ్య విషయం ఏమంటే, మీరు జనరేషన్ రోజుకు నాలుగు యూనిట్లు చేస్తూ రోజుకు పన్నెండు యూనిట్లు చేస్తారనుకోండి, ఈ మో అంటే ఈ రైనీ సీజన్లో కూడా ట్వెల్వ్ యూనిట్స్ వస్తే నెలకు త్రీ సిక్స్టీ యూనిట్స్, మీరు టూ ఫిఫ్టీ యూనిట్సే కాల్చినారనుకోండి, మిగతా వన్ టెన్ యూనిట్స్ ఆటోమేటిక్గా మాకు గ్రిడ్కు కనెక్ట్ అవుతుంది, అంటే మన లైన్కి వస్తుంటుంది, మాకు వస్తుంటుంది లైన్ అది.
ఆయన ఏమన్నా చదువుకు తెలుసుకొని పర్మిషన్ పోతే ఆ బోర్డులో ఉండే పేర్లను మార్చండి, కొత్త బోర్డు అంటే అడిగి చెప్తా అన్నాడు. వీళ్ళు రాజీనామా ఏమంటే వీళ్ళేమంటున్నారు?
ఆ నూట పది యూనిట్లకు ఒక్కొక్క యూనిట్కు రెండు రూపాయల తొమ్మిది పైసలు లెక్క త్రీ మంత్స్కి ఒకసారి మళ్ళీ మీకే రిటర్న్ ఇస్తాం డబ్బులు అది.
అంటే మీరు కరెంటు బిల్లు ఫ్రీ వస్తుంది, ఎనిమిది వందల రూపాయలు కూడా బిల్లు రిటర్న్ ఇస్తున్నాం, అమౌంట్ వాళ్ళకే రిటర్న్ ఇస్తున్నాం. అంటే మీకు కరెంటు బిల్లు ఉండదు. ఇప్పుడు కరెంటు బిల్లులో ఎఫ్ఎఫ్జీలు అని రకరకాల ఛార్జెస్ ఉంటాయి. ఆ సర్చార్జెస్ ఫ్యూచర్లో మీకు అసలు ఏముండవు. సూర్య సూర్య మీకు హ్యాపీగా ప్రశాంతంగా ఎప్పుడన్నా మా పవర్ కట్లు ఎవరి కట్లు ఉన్నా కూడా మీకు ఇంకా దాని మీద మళ్ళీ బ్యాటరీ ఇన్వర్టర్ టైప్ పెట్టుకుంటే మీకు దాని మీద ఇంకా అది రాలేదు ఇన్వర్టర్ టైప్ పెట్టుకునేది. ప్రస్తుతానికైతే మీకు జనరేషన్ జరుగుతుందంటే మీకు కరెంట్ ఆటోమేటిక్గా ఇంట్లో ఉంటుంది, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక్కొక్క కిలో వాట్కు డెబ్బై వేల రూపాయలు అంటే త్రీ కిలో వాట్స్కు టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ అవుతుంది. దాంట్లో government seventy eight thousand rupees subsidy వస్తుంది, ప్రభుత్వ సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి. అంటే మీకు రెండు లక్షల పదివేలలో సుమారు ఎనభై వేల రూపాయలు పోయిందంటే one thirty one lakh thirty thousand rupees మాత్రమే మీరు పేమెంట్ చేయాలి. అది కూడా ఫ్రీ, మీకు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పనిలే. ఆ వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ కూడా బ్యాంకులో ఫ్రీ ఇస్తారు ఈఎంఐ ద్వారా.
నంద్యాలలో వైసీపీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం జరిగింది. నూనెపల్లి నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు సీఎం డౌన్ డౌన్ అంటూ ర్యాలీలను కొనసాగించారు. ఎన్నికల హామీలు అమలు చేయక ప్రజలకు వెన్నుపోటు పొడిచి మోసం చేశారంటూ నినాదాలు చేశారు. జాయింట్ కలెక్టర్ విష్ణుచరణకు ఎమ్మెల్సీలు కల్పలతారెడ్డి, ఇసాక్ బాషా, మాజీ ఎంపీ పోచా, వైసీపీ నాయకులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్పలతారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హామీలు అమలు పరచకుండా వెన్నుపోటు పొడిచిందని, ప్రజల పక్షాన పోరాడే పార్టీ వైసీపీ పార్టీ ఒక్కటేనన్నారు. కూటమి ఏడాది పాలనలో ఏ ఒక్కరూ కూడా హ్యాపీగా లేరని, సూపర్ సిక్స్ తక్షణమే అమలు చేయలేని కోరారు. సంవత్సర కాలంలో తల్లికి వందనం లేదు, తండ్రికి ఇంధనం లేని పరిస్థితి ఏర్పడిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగ భృతి, ఆడబిడ్డ నిధి ఎక్కడ అమలవుతుందో చెప్పాలని ప్రశ్నించారు. రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ అన్నారు, కానీ రైతులు కష్టకాడల్లో బతుకుతున్నారన్నారు. మహిళలకు ఉచిత బస్సు ఊసే లేదని ఆరోపించారు. జనసేన సంక్రాంతి దీపావళి పండుగ అంటున్నారు. సంక్రాంతి అంటే రైతులు ఆనందంగా ఉండాలి. దీపం పథకం పూర్తిగా అమలు చేయలేని మీరు దీపావళిని ఎలా అంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సూపర్ సిక్స్ వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై శిల్ప,
నియోజకపట్టణ కార్యకర్తలు అందరం కలిసి పెద్ద ఎత్తున ఈ రోజు కలెక్టర్ కి వినతి పత్రంని అందించడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం అమలు చేస్తానని చెప్పి మాయమాటలు చెప్పి ప్రభుత్వం ప్రభుత్వంలో వచ్చి ప్రజలకు వెన్నుపోటు పొడిచిన నిదర్శనంగా ఈ రోజు వెన్నుపోటు దినంని మేము ఈ కార్యక్రమానికి పేరు పెట్టడం జరిగింది.
రాష్ట్రంలో సుపరిపాలన ప్రారంభమై కూడా సంవత్సరం అయింది. సుపరిపాలన మొదలై ఏడాది కార్యక్రమాన్ని బుధవారం నంద్యాలలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం పక్కన పిఏవి కాంప్లెక్స్ నందు గల జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు రాచమడుగు చందు సుందర్ ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళలు సంతోషం వ్యక్తం చేస్తూ ముగ్గులు వేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు రాచమడుగు చందు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రాక్షస పాలన కొనసాగించిందని, కానీ ప్రజలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంకు ఆదరించి పట్టం కట్టారన్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన మేనిఫెస్టోకి సంబంధించిన హామీలను ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటుందన్నారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరింత మెరుగైన సుపరిపాలన అందించి ప్రజలందరినీ అన్ని విధాలా ఆదుకుంటుందని ఈ సందర్భంగా రాచమడుగు తెలిపారు. నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెనాలికి వెళ్లి రౌడీలకు మద్దతుగా వారికి సానుభూతి తెలిపేందుకు పోవడం చాలా ఏహ్యమైన చర్యని, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తున్నారన్నారు. యువకులను ఏ విధంగా మభ్యపెడుతున్నారని ఎద్దేవా చేశారు.
మీ చందు రాచమడుగు, జనసేన పార్టీ, నంద్యాల. ఈరోజు దాదాపు ఒక ఏడాది గడిచింది సైకో పాలన నుండి మనకు విముక్తి. అదేవిధంగా మన సుపరిపాలన సుపరిపాలన మొదలై ఒక సంవత్సరం కావడం చాలా సంతోషకరం. ఈరోజు ఈ సందర్భంగా మేము అన్నయ్య జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నంద్యాల జనసేన పార్టీ ఆధ్వర్యంలో వీర మహిళల ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గులు వేసి దీపావళి సంక్రాంతిని తలపించేలాగా ఈరోజు మేము సంద దీపావళి సంక్రాంతి తలపించేలాగా మేము ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దాదాపు జగన్ పరిపాలన ముగి ముగింపై వన్ ఇయర్ అయింది కాబట్టి మరి అన్న ఆదేశాల మేరకు మనము సుపరిపాలన స్టార్ట్ అయ్యింది, వన్ ఇయర్ అయ్యింది కాబట్టి మనకి ఈరోజు సంక్రాంతి, దీపావళి అనే ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఏంటంటే మనం జగన్ పరిపాలనలో చాలా అరాచకాలు చూసాము. అతను ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసాము, యువతకి ఏమి జాబ్ సౌకర్యం ఏమీ లేక ఆ ఎన్ని అరాచక పాలన మనం ఐదేళ్లలో చాలా చూసాము. కానీ ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అలా కాకుండా వాళ్ళు ఏమైతే చెప్పారో, ప్రభుత్వం వస్తే ఏమైతే ఇస్తామన్నారో అవన్నీ ఆ చేసుకుంటూ వస్తున్నారు. మరి డిఎస్సి కూడా సక్సెస్ఫుల్ గా అయితే రేపు స్టార్ట్ అయిపోతుంది. తల్లికి వందనం కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని కూడా చెప్పారు. మరి అది కూడా ఈ రోజు నుంచి రిజిస్ట్రేషన్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆగస్టు పదహైదు నుంచి కూడా ఆ మహిళలకు ఫ్రీ బస్ అని అన్నారు, అది కూడా జరుగుతుంది. ఆ ఇలాగే మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించాలని అందరినీ ఆశిస్తున్నాను.
నంద్యాల జిల్లాలో ఎవరైతే ప్రైవేట్ స్కూలుకు ఆన్లైన్లో సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా వారి పాఠశాలలో చేర్చుకోవాలని, లేకుంటే అటువంటి వారిపై చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించిన విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. ఈ సందర్భంగా నంద్యాల మండల విద్యాశాఖ కార్యాలయంలో బ్రహ్మం నాయక్ మాట్లాడుతూ, ఎవరైతే ఆన్లైన్లో విద్యార్థులు నమోదు చేయించుకుని సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా వారి వారి ప్రైవేట్ పాఠశాలలో వారిని చేర్చుకోవాలని, రేటు పాఠశాల యాజమాన్యం వారు సెలెక్ట్ అయిన వారిని తప్పనిసరిగా మీ పాఠశాలలో చేర్చుకోవాలని, ఒకవేళ చేర్చుకోకపోతే మీపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు.
పాఠశాలకు అన్నిటి కూడా సెలెక్ట్ చేసి లిస్టు పంపడం అనేది జరిగింది. ఆ లిస్టు కూడా మీకు ప్రైవేట్ పాఠశాల గ్రూప్లో నేను షేర్ చేయడం కూడా జరిగింది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎవరైతే ఈ ఆర్టీఈ ట్వెల్వ్ వన్ సిలో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా మీ మీ పాఠశాలకు ఎవరినైతే అలాట్ చేశారో వారిని మీరు ఎటువంటి పరిస్థితుల్లో రిజెక్ట్ చేయకుండా వాళ్ళందరినీ కూడా చేర్చుకోవాలని చెప్పి మీకు మీకు మరీ మరీ నేను మనవి చేసుకుంటున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి దీన్ని ఎవరు కూడా తిరస్కరించడానికి వీలు లేదు. ఎవరైతే right education act twelve one C కింద సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ మీ పాఠశాలలోకి వచ్చినప్పుడు ఆ విద్యార్థికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని వచ్చినప్పుడు, అంటే డాక్యుమెంట్స్లో ఏమన్నా కూడా మనకి ఏదన్నా ఉంటే కూడా ఇవి తీసుకురామని వాళ్ళకి చెప్పి తెప్పించుకోండి. అంతేకాని మీకు మా స్కూల్లో మేము చేర్చుకోము, మాకు పర్మిషన్ లేదు అనేటువంటి మాటలు మాత్రం మాట్లాడకండి దయచేసి. ఈ విద్యార్థులు డిజర్వీ చిల్డ్రన్, వీళ్ళంతా కంపల్సరిగా మీరు మీ పాఠశాలలో ఫస్ట్ క్లాస్ చేర్చుకోవాలని చెప్పి మీకు మరీ మరీ నేను తెలియజేస్తున్నాను. Thank you very much.
YSRCP అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ప్రకారం నవరత్నాలతో పాటు అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తే ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయలేక మూడు పార్టీలు పోరాటం చేస్తున్నాయని మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి అన్నారు. మంత్రాలయంలో వైఎస్ఆర్సీపీ నేత why Pradeep Reddy ఆధ్వర్యంలో నిర్వహించిన వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమానికి హాజరై తహసీల్దార్ కార్యాలయంలో పలు డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని తహసీల్దార్ రవికి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, వైఎస్ఆర్సీపీ నేత why Pradeep Reddy అందజేశారు.
ఏ బాలనాగిరెడ్డన్నకు కోటి దండాలు, మంత్రాలయ ప్రాంత ప్రజల పరిపరి.
ఒక్కడే మాట చెప్పిన మాట ప్రకారము పథకాలు ఇవ్వడం జరిగింది, నవరత్నాలు. కానీ ప్రజలు ఎంతో సంతోషంగా ఉండి ఎంతో బాగా సంతోషంగా ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. అంటే సూపర్ సిక్స్ అమలు చేయకపోతూ పోయారు. ఎవరు? కూటమి ప్రభుత్వం. మూడు పార్టీలు కలిసి, ఒక పార్టీ కాదు, తెలుగుదేశము, జనసేన, బీజేపీ. ఆ రోజు మేమున్నాము సూపర్ సిక్స్.
అన్నా కొద్దిగా కొద్దిగా అన్న.
ఎదిగిన వన్న మంత్రాలయం, అరరే మంత్రాలయం, బాలనాగిరెడ్డన్నకు కోటి.
ఇవి ఈనాటి Nandyal news nine వార్తలు. నమస్తే.